Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లలో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరనే వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ అండి. Toyota Etios V X variant petrol version vehicle అండి. విఎక్స్ వేరియంట్ రెండు వేల పదకొండు ఎనిమిది నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది వేలు తిరిగిందండి. నేనైతే షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేయలేదు, కానీ ఇంజన్ పరంగా, బాడీ పరంగా వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక fifty to sixty percent back tyres అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. నేను మొత్తం వెహికల్ చెక్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. వెహికల్ మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగా కట్ మత్ కర్, కట్ మత్ కర్. చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంతవరకు కూడా కంపెనీ మార్కింగ్స్ కూడా పోలేదండి వెహికల్కి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం బానెట్ పట్టి చూసుకోవచ్చండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. హెడ్ లైట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి, చూసుకోవచ్చు. హెడ్ లైట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి ఇంజన్లో, చూడొచ్చు. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుందండి వెహికల్. చూసుకోవచ్చు, టొయోటా లోగోస్ చూసుకోవచ్చు. బానెట్కి ఇంతవరకు స్పాయిలర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఈ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. ఈ వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. V X variant top end model ఉంది. ఇందులో అలాయ్ వీల్స్ కూడా వస్తాయి వెహికల్కి, చూసుకోవచ్చు. V top end model. Tyre position అయితే ఫ్రంట్ రెండు టైర్లు మార్చుకుంటే ఇంకా చాలా నీట్గా అయితే ఉంటుందండి. సెంటర్ లాకింగ్ కూడా ఉందండి బండికి. సెంటర్ లాకింగ్ ఉంది, చూసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. పవర్ స్టీరింగ్ అయితే ఉంటుంది. రీడింగ్ చూసుకుంటే అరవై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సారీ, మీటర్ అయితే నేను చెక్ చేయలేదు. అతనైతే ఒరిజినల్ చెప్తున్నాడు. నేను షోరూమ్ ట్రాక్ పంపించినాను, షోరూమ్ ట్రాక్ అనేది నాకు రాలేదండి.
और ऑलमोस्ट आधा घंटा होने लगा मुझे।
టచ్ స్క్రీన్ అయితే వేయించుకోవడం అయితే జరిగింది, చూసుకోవచ్చు. టచ్ స్క్రీన్ అయితే వేయించుకోవడం అయితే జరిగింది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్ని స్టీరింగ్ కంట్రోలర్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఏసీ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారండి.
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా నీట్గా అవుతుంది. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకుంటే ఒక fifty to sixty percent back side tyre back side tyres అయితే ఉన్నాయండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. గోల్డ్ కలర్ వెహికల్ అండి. Toyota Etios VX variant అండి ఇది. డిక్కీ స్పేస్ కూడా చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుందండి వెహికల్కి. డిక్కీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. డిక్కీ కూడా చేంజ్ అయితే కాలేదు. డిక్కీ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్ అవుతుందండి. దో మినిట్ బాగా చూసుకోవచ్చు అండి. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఉంది. ఏక్ మినిట్ భయ్యా. వెహికల్ ఒక టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. లేదా చోటు జల్దీ ఆజా, పకడ్ పకడ్ పకడ్, కుछ भी మत దబా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Etios V X variant petrol version top end model రెండు వేల పదకొండు ఎనిమిది నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. రీడింగ్ చూసుకుంటే అరవై ఎనిమిది వేలు తిరిగిందండి. అతనైతే షోరూమ్ ట్రాక్ అని చెప్తున్నాడు. అయితే షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేయలేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అది తీసేసి వాళ్ళు హ్యాండ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగిందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు రెండు లక్షల పదివేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.
Cotton.